హలో అండి అందరికీ. ఈరోజు మీకు నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఎక్కువగా అందరి నోట్లో విన్నది ఏంటంటే, అందరికీ జుట్టు ఊడిపోతుంది, జుట్టు ఊడిపోతుందని అందరి నోట్లో వింటున్నాను. చాలామంది ఇదే అంటున్నారు, జుట్టు ఊడిపోతుంది, ఏం చేయాలి ఏం చేయాలని. జుట్టు ఊడకుండా ఉండటానికి, జుట్టు అనేది బ్లాక్ హెయిర్ వైట్ అయిపోతుంది కదా, వైట్ది బ్లాక్ అవ్వడానికి, జుట్టు ఎక్కువగా పెరగటానికి నేను ఒక టిప్ అనేది చెప్తాను. చాలామంది ఏం చేస్తున్నారంటే బయట నుంచి అనేది తెచ్చుకుంటున్నారు అన్నమాట. ఆ కెమికల్స్ వాడడం వల్ల జుట్టు ఎక్కువ ఊడిపోతుంది కానీ ఎక్కువ గ్రోత్ అనేది అవ్వట్లా. నేను చెప్పిన విధంగా చేస్తే జుట్టు మాత్రం బాగా గ్రోత్గా ఉంటుంది, ఒత్తిగా పెరుగుతుంది, వైట్ హెయిర్ అనేది కూడా రాదు. ఏమేమి ఇంగ్రిడియంట్స్ కలపాలో చెప్తారండి. ఇది మెంతులండి. ఈ మెంతులు అనేవి మనకి ఈ జుట్టు అనేది బాగా మనకి వేసుకుంటే సలవ చేసిద్ది, పెరిగిద్ది కూడా జుట్టు. అలాగే ఇంకోటి ఏంటంటే మందార ఆకులు, అలాగే గోరింటాకు, అలాగే కరివేపాకు, అలాగే ఇది మందార పువ్వు అండి. ఈ మందార పువ్వు అనేది కొద్దిగా ఒక రోజు అనేది రెండు రోజులు అలా ఎండబెట్టాను అనమాట. ఇంకోటి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఈ కోకోనట్ ఆయిల్ అండి. నేను ఇది గానుకలో తీసుకొచ్చాను. మీరు గానుకలో ఇలా తీసుకొచ్చుకొని ఈ ఆయిల్ని ఇలా ఇంగ్రీడియంట్స్ కలిపి మనం తయారు చేసుకొని జుట్టు వాడుకోవచ్చు. నేను ఎలా తయారు చేస్తానో మీకు చూపిస్తాను రండి.
మనం పొయ్యి మీద కళాయి పెట్టుకుందాం. దాంట్లో కోకోనట్ ఆయిల్ అనేది యాడ్ చేద్దాము. కోకోనట్ ఆయిల్ కొద్ది హీట్ని ఎక్కివ్వాలండి. హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో మందార పువ్వులు, అలాగే మందార ఆకులు, అలాగే గోరింటాకు, కరివేపాకు, మెంతులు అనేది మనము యాడ్ చేయాలండి. యాడ్ చేసిన తర్వాత అది బాగా ఏగనివ్వాలి. కొద్దిగా ఫస్ట్లో హైలో పెట్టుకొని ఏగుతున్నప్పుడు మనం స్లిమ్లో పెట్టేసుకోవాలి, లేదంటే త్వరగా మాడిపోతాయి అవన్నీ. అలా స్లిమ్లో పెట్టుకొని అవి బాగా ఏగినించి ఇదంతా మరగాలండి. మరిగిన తర్వాత చూడండి ఇలా అనేది కలర్ అనేది చేంజ్ అయితే సరిపోతుందండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం వన్ అవర్ అనేది చల్లారి పెట్టుకోవాలి. ఇలా వన్ అవర్ చల్లారి పెట్టుకున్న తర్వాత మనం ఒక బౌల్లో అనేది ఇది తీసుకుందాము. ఈ బౌల్లో ఇలా వడగట్టుకొని తీసుకొని మనం వీక్లీ అనేది వారానికి రెండు సార్లు మనం హెయిర్కి అనేది అప్లై చేయొచ్చు. హెడ్ బాత్ చేసుకున్నప్పుడు ఒకసారి మామూలు మనం డైలీ వేజ్ పెట్టుకుంటాం కదా, అలాగా వీక్లీ అనేది మనం టూ టైమ్స్ అప్లై చేసుకుంటే హెయిర్ అనేది బాగా పెరిగిద్ది, గ్రోత్ అవుతుంది. వైట్ హెయిర్ అనేది బ్లాక్గా మారుతుంది.